Praise the Lord. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనములు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 163వ పాఠం నేర్చుకుందాము. ఈ 163వ పాఠం పేరు మానవ కుమారుడు బయలుపరచబడే రోజు. ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా లూకా సువార్త 17వ అధ్యాయము 20 నుంచి 37 వచనాల్లో మనం చూస్తాము. మీరందరూ మీ యొక్క బైబిల్ని తెరిచి బైబిల్లో ఈ రిఫరెన్స్ల ఆధారంగా చదవండి. ఈ పాఠాన్ని వింటూ చదివినట్లయితే మీకు బాగా అర్థమవుతుంది. అలాగే Yehova Vakyamu అనే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బైబిల్ పాఠాలని మొదటి నుంచి వినండి. Yehova Vakyamu అనే ఈ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్ళి నా బైబిల్ పుస్తకం అనే ప్లేలిస్ట్లో ఈ పాఠాలని మొదటి పాఠం నుంచి మీరు విన్నట్లయితే చక్కగా బైబిల్లో ఉన్న విషయాలన్నీ అర్థమవుతాయి. అందరూ బైబిల్ చదవండి, చదువుతూ ఈ పాఠాలు వినండి. దేవుని యొక్క మెండైన జ్ఞానాన్ని పొందుకోండి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. దేవుని జ్ఞానం మీరు పొందుకున్నప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని యేసయ్య చెప్పిన రీతిగా బైబిల్లో ఉన్న సత్యం మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడు మీరు స్వతంత్రులవుతారు. ఈ లోకానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టి దేవుని యందు భయభక్తులు కలిగి మీరు జీవించగలుగుతారు. దేవుడిచ్చు శాశ్వత బహుమానాలు పొందుకోగలుగుతారు. అట్టి కృప ఈ మాటలు వింటున్న బిడ్డలందరికీ దేవుడు దయచేసి బలపరిచి నడిపించునుగాక. ఆమెన్. ఇప్పుడు ఈ పాఠాన్ని చూద్దాము. మానవ కుమారుడు బయలుపరచబడే రోజు. ఈ పాఠంలో రెండు విషయాలు చూద్దాం. మొదటి విషయం, రాజ్యం వాళ్ళ మధ్యే ఉండడం. రెండో విషయం, యేసు బయలుపరచబడే రోజున ఏం జరుగుతుంది. ఈ రెండు విషయాలు ఈ పాఠంలో యేసయ్య చెప్పారు. ఇప్పుడు చూద్దాము. యేసు ఇంకా సమరయ లేదా గలిలయలోనే ఉండి ఉంటాడు. పరిసయ్యులు ఆయన్ని రాజ్యం గురించి అడిగారు. ఎందుకంటే అది అందరికీ కనబడేలా ఆర్భాటంగా వస్తుందని వాళ్ళు అనుకుంటున్నారు. అయితే యేసు ఇలా అన్నాడు, దేవుని రాజ్యం అందరికీ కనిపించేలా రాదు. అలాగే ప్రజలు ఇదిగో ఇక్కడుంది, అదిగో అక్కడుంది అని అనరు. ఎందుకంటే ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యే ఉంది. రాజ్యం దేవుని సేవకుల హృదయాల్లో ఏలుతుందని కొంతమంది అనుకోవచ్చు. కానీ యేసు మాట్లాడుతున్నది పరిసయ్యులతో. కాబట్టి రాజ్యం వాళ్ళ హృదయాల్లో ఉండడం అసాధ్యం. మరి రాజ్యం వాళ్ళ మధ్య ఉంది అని యేసు ఎందుకన్నాడు? ఎందుకంటే దేవుని రాజ్యానికి రాజుగా నియమించబడిన యేసు వాళ్ళ మధ్య ఉన్నాడు.
బహుశా పరిసయ్యులు వెళ్ళిపోయాక రాజ్యం రావడం గురించి మరిన్ని వివరాలు యేసు తన శిష్యులకు చెప్పాడు. తాను రాజ్యాధికారంతో ప్రత్యక్షమయ్యే సమయం గురించి చెప్తూ యేసు మొదట ఇలా హెచ్చరించాడు: మానవ కుమారుడి రోజుల్లో ఒక రోజును చూడాలని మీరు కోరుకునే సమయం రాబోతుంది, కానీ మీరు దాన్ని చూడరు. మానవ కుమారుణ్ణి రాజ్యపాలన భవిష్యత్తులో మొదలవుతుందని యేసు చెప్తున్నాడు. అయితే ఆ సమయం రాకముందే కొంతమంది శిష్యులు దానికోసం ఆతృతతో ఎదురుచూస్తున్నారు. కానీ దేవుడు నిర్ణయించిన సమయంలోనే మానవ కుమారుడు వస్తాడు. అప్పటి వరకు వాళ్ళు ఎదురు చూస్తూనే ఉండాలి. యేసు ఇంకా ఇలా చెప్పాడు: ప్రజలు మీతో అదిగో అక్కడ, ఇదిగో ఇక్కడ అని అంటారు. అప్పుడు మీరు వెళ్ళకండి, వాళ్ళ వెనక పరిగెత్తకండి. మెరుపు ఆకాశంలో ఒక చోట మొదలై ఆకాశంలో ఇంకో చోటు వరకు మెరుస్తుంది. మానవ కుమారుడి రోజుల్లో కూడా అలాగే ఉంటుంది. యేసు శిష్యులు అబద్ధ మెస్సీల వెనక పరిగెత్తకుండా ఎలా ఉండవచ్చు? ఆకాశంలో మెరుపు ఆ చివరి నుండి ఈ చివరి వరకు కనిపించినట్లే నిజమైన మెస్సీ వచ్చినప్పుడు అందరికీ తెలుస్తుందని యేసు చెప్పాడు. అంటే ఆయన రాజ్యాధికారంతో ప్రత్యక్షమైనప్పుడు అప్రమత్తంగా ఉన్న వాళ్ళందరూ ఆ రుజువుల్ని స్పష్టంగా చూడగలుగుతారు. భవిష్యత్తులో మానవ కుమారుడు వచ్చినప్పుడు ప్రజల వైఖరి ఎలా ఉంటుందో చెప్పడానికి గతంలో జరిగిన సంఘటనల్ని యేసు గుర్తు చేశాడు. ఆయన ఇలా అన్నాడు: నోవాహు రోజుల్లో జరిగినట్టే మానవ కుమారుడు రోజుల్లో కూడా ఉంటుంది. అలాగే అప్పుడు పరిస్థితి లోతు రోజుల్లో ఉన్నట్టే ఉంటుంది. ప్రజలు తింటూ, తాగుతూ, కొంటూ, అమ్ముతూ, నాటుతూ, ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు. కానీ లోతు సొదొమ నుండి బయటికి వచ్చిన రోజున ఆకాశం నుండి అగ్నిగంధకాలు కురిసి వాళ్ళందరినీ నాశనం చేశాయి. మానవ కుమారుడు బయలుపరచబడే రోజున పరిస్థితి అలాగే ఉంటుంది. నోవాహు రోజుల్లో, లోతు రోజుల్లో జీవించిన ప్రజలు తినడం, తాగడం, అమ్మడం, కొనడం, పంటలు పండించడం, ఇల్లు కట్టుకోవడం వంటి రోజువారీ పనుల్ని చేసినందుకు నాశనమయ్యారని యేసు చెప్పట్లేదు. నోవాహు, లోతు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అలాంటి కొన్ని పనులు చేశారు. కానీ మిగతా ప్రజలు దేవుని ఇష్టాన్ని పక్కన పెట్టేసి వాళ్ళున్న సమయం ఎంత ప్రాముఖ్యమైనదో మర్చిపోయేంతగా ఆ పనుల్లో మునిగిపోయారు. అందుకే దేవుని ఇష్టం చేయడానికి ప్రాముఖ్యత ఇవ్వమని, ఆ పనిలో చురుగ్గా ఉండమని యేసు తన శిష్యుల్ని ప్రోత్సహిస్తున్నాడు. అలా చేస్తే భవిష్యత్తులో దేవుడు తీసుకొచ్చే నాశనాన్ని తప్పించుకుని నిరంతరం జీవించవచ్చని ఆయన చెప్తున్నాడు.
శిష్యులు లోకంలోని విషయాల మీదకి దృష్టి మళ్లకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. యేసు ఇలా చెప్పాడు, ఆ రోజున డాబా మీదున్న వ్యక్తి ఇంట్లో ఉన్న వస్తువులు తీసుకోవడానికి కిందకి దిగకూడదు. అలాగే పొలంలో ఉన్న వ్యక్తి తన వస్తువులు తీసుకోవడానికి వెనక్కి రాకూడదు. లోతు భార్యను గుర్తుకు చేసుకోండి. ఆమె ఉప్పు స్తంభం అయిపోయింది. మానవ కుమారుడు రాజుగా పరిపాలించే సమయంలో ఉండే పరిస్థితిని గురించి వివరిస్తూ యేసు ఇలా కొనసాగించాడు. ఆ రాత్రి ఇద్దరు ఒక మంచంలో పడుకుని ఉంటారు. వాళ్లలో ఒకరు తీసుకెళ్లబడతారు, ఇంకొకరు వదిలేయబడతారు. కొంతమంది రక్షణ పొందుతారు, మరికొంతమంది వదిలేయబడతారు, అంటే ప్రాణాలు కోల్పోతారు. శిష్యులు, ప్రభువా, ఇది ఎక్కడ జరుగుతుంది అని అడిగారు. అప్పుడు ఆయన ఇలా అన్నాడు, శవం ఎక్కడ ఉంటే గద్దలు అక్కడ పోగవుతాయి. అవును, కొంతమంది శిష్యులు గద్దల్లా దూరదృష్టి కలిగి ఉంటారు. అలాంటి వాళ్ళు నిజమైన క్రీస్తు దగ్గరికి, అంటే మానవ కుమారుని దగ్గరికి పోగవుతారు. ఆ భవిష్యత్తు సమయంలో యేసు విశ్వాసం గల తన శిష్యుల్ని సత్యంతో పోషిస్తాడు. అది వాళ్ళ ప్రాణాల్ని కాపాడుతుంది. విన్నారు కదండి. ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.